హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. జూలై మాసంలో 20వ తేదీ శనివారం తిథి నాడు Thularasi జాతకుల యొక్క గోచార ఫలితాలు ఎలా ఉండబోతున్నాయో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అందరూ ఎన్నెన్నో రకాల సమస్యలతో బాధపడుతూ ఉంటారు. కానీ కొందరికి మాత్రమే మానసికంగా అశాంతి చెలరేగుతుంది. ఈ రోజున Thularasi వారి జాతకుల యొక్క జీవితంలో ఇటువంటి గడియలు రాబోతున్నాయి. మీ యొక్క మానసిక శాంతి అనేది పోబోతుంది. గృహంలో అశాంతి చెలరేగబోతుంది. ఇరు పక్షాల మనవారే, కానీ వారి ఇరువురి మధ్యన జరిగే గొడవ మీకు చాలా వరకు కూడాను ఇబ్బంది కలగ చేస్తుంది. ఇబ్బంది అంటే మీకు మానసికంగా చాలా వరకు కూడాను బాధపడే సందర్భం ఇది. ఈ వీడియో చూడకపోతే మీరే నష్టపోతారు. ఖచ్చితంగా వీడియోని పూర్తిగా చూస్తే పూర్తి వివరాలు మీకు అర్థమవుతాయి. ఈ విషయంలో మీరు ఎంత జాగ్రత్తగా ఉండాలో, ఏ దేవత ఆరాధన చేయాలో, ఏ పరిహారాలు పాటించాలో, ఈ పరిస్థితి నుండి బయటపడాలో మీకు అర్థమవుతుంది. వీడియోని పూర్తిగా చూసేయండి. అప్పుడే మేం ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది.
శ్రీ మైసమ్మ తల్లి జ్యోతిష్యాలయం. సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే పూజారి గారిని సంప్రదించండి. కుటుంబ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, డబ్బు సమస్యలు, వ్యవసాయంలో నష్టం రావటం, అనుకున్న పనులు కాకపోవటం, నమ్మిన వారు దూరం కావటం, మనశ్శాంతి లేకపోవటం, సంతానం కలగకపోవటం, కోర్టు సమస్యలు, నరదృష్టి వల్ల నష్టాలు రావటం, శత్రువుల వల్ల ఇబ్బంది పడటం, ఇంకా ఎటువంటి తీరని సమస్యలు ఉన్నా మైసమ్మ తల్లి ఆశీస్సులతో ప్రత్యేకంగా దూరంలో ఉన్నవారికి కూడా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. తీరని సమస్యలకు పూజలు కూడా చేయబడును. Phone number 8897741766.
ఇక మనము ఏ మాత్రము కూడా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాం. Thularasi రాశి చక్రంలో ఇది 7వ రాశి. చిత్తా నక్షత్రం 3, 4 పాదములు, స్వాతి నక్షత్రము 1, 2, 3, 4 పాదములు, విశాఖ నక్షత్రము 1, 2, 3 పాదముల కింద జన్మించిన వ్యక్తులు Thularasi క్రిందకు వస్తారు. ఈ రాశికి రాశి అధిపతి సాక్షాత్తు శుక్రుడు. అయితే ఈ రోజున Thularasi వారి జాతకులు మీ గృహంలో పెద్ద కార్చిచ్చే రగలబోతుంది. ఇప్పటి వరకు ఉన్నటువంటి ఐక్యమత్యత తొలగిపోబోతూ ఉన్నది. అపార్థాలు మీ ఇంట సుడిగుండాలై తిరగబోతున్నాయి. ఈ యొక్క పరిస్థితి నుండి బయటపడాలంటే మీరు సంయమనం పాటించాలి, ఓర్పుగా ఉండాలి. ఈ రాశి జాతకులకు జన్మతః నాయకత్వ లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. అయితే వీరు ఎదుటి వారి యొక్క ఆపద చూసి అస్సలు తట్టుకోలేరు.
ఎవరో పరాయి వారికే సహాయం చేసే తులారాశి జాతకులు ఈ రోజున పరిస్థితి మీ గుమ్మం వరకు వచ్చింది. మీ గృహంలో అశాంతి చెలరేగిపోతుంది. ఇరు పక్షాల మనవారే అయినప్పటికీ కూడాను న్యాయ అన్యాయాలు బేరీజు వేసుకుని నిర్ణయం ఇవ్వాల్సిన పరిస్థితి మీది అవుతుంది. మీరే న్యాయ నిర్ణేతలు అవుతారు. పరిస్థితిని అదుపులో పెట్టే ప్రయత్నం చేయండి. సానుకూల ధోరణితో ఈ రోజున వ్యవహరించండి. అలా కాకుండా తప్పు ఒకరిదే అన్నట్లుగా మీరు ఏకపక్ష ధోరణి నిర్ణయాలు మాత్రం తీసుకునే ప్రయత్నం చేయొద్దు. ఇరుపక్షాల కూర్చొని మాట్లాడండి. ఒకరి వద్ద కూర్చొని ఇంకొకరి గురించి ఈ రోజున మాట్లాడవద్దు. వారి ఇద్దరి మధ్య రగిలిన కార్చిచ్చుకి కారణం కేవలం చిన్న అపార్థమే. ఆ యొక్క విషయాన్ని వారికి తేట తెల్లం చేసే ప్రయత్నం చేయండి. అలా కాకుండా తప్పు జరిగింది అన్నట్లుగా ఎదుటి వారి మీద నిందలు వేసే ప్రయత్న ధోరణిని ఈ రోజున మానుకోండి. న్యాయం చెప్పాలి, కానీ ఇరుపక్షాల మనవారే కావున న్యాయం చెప్పేటప్పుడు మీరు చాలా వరకు కూడాను ఇది సెన్సిటివ్ మ్యాటర్ కావున ఆలోచించి ఆచితూచి మాట్లాడండి. ఇరువురిని కలిపే ప్రయత్నమే చేయండి. వారి మధ్య ఉన్నటువంటి అగాధాన్ని తొలగించే ప్రయత్నం చేయండి. ఏ సమస్య ఎలా మీరు ఉపయోగించుకొని వారితో ఏ సమస్యను ఏ విధంగా మీరు పరిష్కరించాలో ఆలోచన చేయండి. కాస్తంత సమయాన్ని తీసుకోండి. అంతేగాని వడివడిగా మీ యొక్క ఆలోచనను న్యాయం వైపు చెప్పొద్దు. అంటే న్యాయం వైపే మాట్లాడాలి. ఇది ఖచ్చితమే, జీవిత సత్యమే. కానీ ఇరుపక్షాల కూడాను మనవారే. వారి మధ్యన ఉన్నటువంటి చిన్న ఇబ్బంది మీరు తొలగించాలి తప్పితే న్యాయం అన్యాయం అంటూ పెద్ద పెద్దగా ఆలోచించొద్దు. బంధాలకు తులారాశి వారి జాతకులు చాలా ప్రాధాన్యత ఇస్తారు. ఈ రోజున కూడా ఈ విధంగానే ఆలోచించండి. తప్పు ఎక్కడ జరిగిందో మీరు తెలుసుకునే ప్రయత్నం చేయండి. దాన్ని ఇరుపక్షాల కూడా తెలియచెప్పే ప్రయత్నం చేయండి. ఈ యొక్క గొడవ మీ కుటుంబంలో గృహ అశాంతికి లోను అవుతుంది. గృహ శాంతి తొలగిపోతుంది. కావున ఎక్కువ సమయం తీసుకోకుండా వారి ఇరుపక్షాల కూడాను మీరు న్యాయం చెప్పే ప్రయత్నం చేయండి. వారి ఇద్దరి మధ్య ఉన్న బంధాన్ని కాపాడే ప్రయత్నం చేయండి. ఇలా చేస్తే ఖచ్చితంగా మీకు కుటుంబంలో గౌరవం పెరుగుతుంది. సమాజంలో ఒక ఉన్నత స్థానం అనేది ఏర్పడుతుంది. తులారాశి వారి జాతకులు ఈ రోజున చాలా అప్రమత్తంగా ఉండాలి. లేకపోతే గనక నింద మీ మీద పడే ప్రయత్నం కూడా జరుగుతుంది. కావున ఈ విషయంలో జాగ్రత్త. మధ్యవర్తిత్వం చేయాలి, చేయొచ్చు. కానీ మధ్యవర్తిత్వం చేసేటప్పుడు కూడా జాగ్రత్త వహించాలి. లేనిచో ఆ యొక్క నింద భారం మీ మీద పడుతుంది. ఇరుపక్షాల కూడాను మీ వారే కావున మీరు ఈ విషయంలో మాత్రము ఆలోచించి మాట్లాడాలి. బయట వ్యక్తులతో మాట్లాడినట్లు అస్సలు మాట్లాడకూడదు. మీరు ఇరుపక్షాల కూడా కూర్చోపెట్టి మాట్లాడండి. వారు మనవారు. ఏదైనా చిన్న తప్పిదం చేసినా పెద్ద విశాల హృదయంతో వారిని మన్నించే ప్రయత్నం చేయాలి అని ఆ విధమైన ధోరణితో వారికి తెలియచెప్పే ప్రయత్నం చేయండి. తప్పు తెలియక చేశారో వెళ్లి క్షమాపణ అడగండి అన్నట్లుగా తప్పు చేసిన వారిని ప్రేరేపించండి. నవ్వుతూ మాట్లాడితే ఏ సమస్య అయినా తొలగిపోతుంది అని వారికి తెలియచెప్పే ప్రయత్నం చేయండి. తప్పు భారం అన్నట్లుగా వారితో చెప్పొద్దు, మీ యొక్క భారాన్ని దించుకునే ప్రయత్నం చేయండి అంటూ వారి వైపు నుంచి మాట్లాడే ప్రయత్నం చేయండి. పొరపాటున మాట్లాడారు, లేకపోతే మాట తూలనాడారు, లేకపోతే ఏ విధమైన సమస్య కూడా కావచ్చును. ఆ యొక్క తప్పుని తప్పు చేసిన వారు తెలుసుకునేలాగా చేయండి. వారితో ఇరు పక్షాల కూడాను మాట్లాడించండి. ఇరువురు కూర్చొని మాట్లాడుకోమని వారిని ప్రేరేపించండి. మన వారు అయిన వారు వారితో బంధాన్ని తొలగించుకోకూడదు, బంధం పెంచుకోవాలి. మాట వచ్చింది కదా అని చెప్పి బంధాన్ని తుంచుకుంటూ పోతే జీవితంలో ఎవ్వరూ మనవారు అవ్వలేరు, మీరు ఒంటరి అయిపోతారు. ఇలా వారికి తెలియచెప్పండి. మీ యొక్క అనుభవంతో కూడిన మాటలతో వారి ఇరువురి మధ్య ఉన్నటువంటి ఘర్షణ తొలగించే ప్రయత్నం చేయండి. మీ యొక్క మాట వారు ఇరువురు వింటారు. ఎందుకంటే తులారాశి వారి జాతకులకు మాట చాతుర్యం ఎక్కువగా ఉంటుంది. 10 మంది ఉంటే గనక 10 మంది కూడా వీరి వైపు మాట్లాడే విధంగా, వీరి మాటలు వినే విధంగా వారిని ప్రేరేపించే తత్వము ఈ రాశి జాతకులకు ఎక్కువ. అందరినీ ఆకర్షించే తత్వము తులారాశి జాతకులకు ఉంటుంది. వీరు చెప్పిందే వేదం అన్నట్లుగా చుట్టూ ఉన్న వారిని మరల్చుకునే నైజం కూడా తులారాశి వారి జాతకుల యొక్క సొంతము. అయితే పరాయి వారికే మీరు ఎక్కువగా హెల్ప్ చేస్తారు. అలాంటిది మీ యొక్క జీవితంలో, మీ యొక్క కుటుంబంలో ఉన్న వీరి ఇరువురి మధ్య ఉన్న గొడవ తీర్చడము మీకు చాలా సులభమైన పని. కాకపోతే కొంచెం ఆలోచించండి, ఆచితూచి వ్యవహరించండి. ఈ రోజున ఇటువంటి విపత్కర పరిస్థితులు, గడ్డు పరిస్థితులు తులారాశి వారి జాతకులకు ఎదురు కాబోతున్నాయి. కానీ ఈ రాశి జాతకులకు అయిన వారు కష్టపడుతూ ఉంటే చూసి ఉండలేని తత్వమే ఈ రోజున వీరిని ఒక నాయకత్వ ధోరణి పూరితమైనటువంటి నిర్ణయం తీసుకుని ఇరు పక్షాల కూడా ఉన్నటువంటి ఇబ్బంది తొలగించడానికి ఎంతో ఓర్పు నేర్పుగా వ్యవహరించేలాగా చేస్తుంది. మీ యొక్క ప్రయత్నంలో లోపం లేకుండా మీ యొక్క ప్రయత్నం మీరు చేయండి. మిగతాదంతా దేవుని మీద భారం వేయండి. మానవ ప్రయత్నం ఉంటే ఖచ్చితంగా భగవంతుని యొక్క అనుగ్రహం ఉంటుంది. మీరు చేసేది ఎందుకంటే మంచి పని కావున సద్భావనతో చేసేటటువంటి పనికి దైవ బలం ఎప్పుడూ అండగానే ఉంటుంది. ఈ యొక్క విషయాన్ని మదిలో గుర్తు పెట్టుకోండి. మీ యొక్క ప్రయత్నం ఈ రోజున మీరు 100కి 200% చేస్తే గనక గృహంలో అశాంతి తొలగిపోతుంది, గృహ శాంతి ఖచ్చితంగా లభిస్తుంది. సో ఫ్రెండ్స్, చూశారు కదా, జూలై మాసంలో 20వ తేదీ శనివారం తిథి నాడు తులారాశి వారి జాతకులు ఎదుర్కోబోతున్న అవిపత్కర పరిస్థితి ఏమిటో వీడియో పూర్తిగా చూస్తే మీకు ఖచ్చితంగా అర్థమయ్యే ఉంటుంది. కావున ఈ జాగ్రత్తలు తప్పక తీసుకోండి, అంతా మంచి జరుగుతుంది. శుభం భూయాత్. సో ఫ్రెండ్స్, వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయడాన్ని మాత్రం అసలు మీరు మర్చిపోవద్దు. Thank you.